శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ శ్రీమద్ గోత్రభోస్య గోత్రభవయః పురవిశల గోత్రభోస్య యజమానవేశ్య బిల్లకంటి శ్రీనివాసునావేశ్య బిల్లకంటి శ్రీలతానావేశ్య బిల్లకంటి ప్రణవ్ నావేశ్య బిల్లకంటి రూపికా నావేశ్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగేన వృత్తరంగేన వ్యవసాయంగ వ్యాపారంగేన ఉద్యోగరంగేన వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామిని నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోద. బిల్లకంటి శ్రీనివాసులు బిల్లకంటి శ్రీలత వివాహ వార్షిక సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కవర్దిని నమః. ఓం నీలలోహిత నమః. ఓం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పైరూపే అక్షాంచ సమర్పయామి. ఓం మనసదివే నానాగంధ సమిధ ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అధమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యో ద్రవేభ్యో ద్రవ ద్రవేభ్యః నమస్తే సురుద్ర రూపేభ్యః శ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులకు మరి ఈరోజు శ్రీమతి శ్రీ బిల్లకంటి శ్రీనివాసులు శ్రీలత గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి శ్రీనివాసులు గారు, శ్రీలత గారు, మరి వారి కుమారుడు కూతురు ప్రణవ్ గారికి, రూపిక గారికి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి శ్రీమతి శ్రీ బిల్లకంటి శ్రీనివాసులు శ్రీలత గారు మీరు ఇలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మరి నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి మీకు చప్పట్ల ద్వారా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో భగవంతుని ఆశీస్సులు ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగుల ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రీమతి శ్రీ బిల్లకంటి శ్రీనివాసులు శ్రీలత గారులకు వివాహ వార్షికోత్సవ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.